స్కీం వర్కర్లపై రాజకీయ ఒత్తిళ్లను మానుకోవాలని స్కీం వర్కర్ల జిల్లా గౌరవ అధ్యక్షుడు వాడ గంగరాజ్ డిమాండ్ చేశారు. సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు చిత్తూరు జిల్లా కలెక్టరేట్ వద్ద ఈ మేరకు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఆయన మీడియాకు వెల్లడిస్తూ ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్న భోజన పథకం కార్మికులపై రాజకీయ ఒత్తిళ్లతో తొలగింపు చర్యలు చేపట్టడం సబబు కాదన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గత ప్రభుత్వం చేపట్టిన ఇదే తీరును ఎండగట్టిన ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అదే తీరును కొనసాగించడం సమంజసం కాదన్నారు. రాజకీయ ఒత్తిళ్లను మానుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి సురేంద్రన్, ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షురాలు టి గంగా, అంగన్వాడీ వర్కర్స్ జిల్లా కార్యదర్శి సకీల, అధ్యక్షురాలు Lalitha, mid day meal workers జిల్లా కార్యదర్శి వరలక్ష్మి, వివోఏ జిల్లా అధ్యక్షులు రాజశేఖర్, అసిస్టెంట్ జిల్లా అధ్యక్షులు అన్నామలై తదితరులు పాల్గొన్నారు.
అంగన్వాడీలపై రాజకీయ వేధింపులు, అంగన్వాడీలపై రాజకీయ వేధింపులు, యువలపై వేధింపులు, సంఘమిత్రులపై వేధింపులు, సంఘమిత్రులపై వేధింపులు, మిడ్ డే మీల్స్ పై వేధింపులు, మిడ్ డే మీల్స్ వర్కర్స్ పై వేధింపులు, ఇండస్ట్రీలపై రాజకీయ వేధింపులు, నిరుద్యోగులపై రాజకీయ వేధింపులు, నిరుద్యోగులపై రాజకీయ వేధింపులు, అక్రమ తొలగింపులు, అక్రమ తొలగింపులు, అక్రమ తొలగింపులు, నిరుద్యోగులపై అక్రమ తొలగింపులు, నిరుద్యోగులపై అక్రమ తొలగింపులు.
జిల్లా సెక్రటరీగా నేను మాట్లాడుతా ఉన్నాను. గతంలో నలభై రెండు రోజులు సమ్మె చేసినప్పుడు ఈ ప్రభుత్వాలు వచ్చి అక్క చెల్లెలమ్మలు రోడ్లో కూర్చున్నారు, మీకు న్యాయం జరిగే విధంగా మేము చేస్తామని చెప్పి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తా ఉందనేది ఒకసారి గుర్తు చేయాలి. అదే విధంగా ప్రతి గ్రామంలో రాజకీయ వేధింపులు ఎక్కువ అయినాయి. ఎక్కడంటే వైసీపీ ప్రభుత్వంలో ఉండే వాళ్ళని తొలగించి మా ప్రభుత్వం వాళ్ళని మేము పెట్టుకుంటామంటే ఏ ఎంతవరకు న్యాయం అని ఐదేళ్లకు ఒకసారి ఒక ప్రభుత్వం వస్తుంది. ఎక్కడంటే అక్కడ వాళ్ళని తొలగించి కొత్త వాళ్ళని పెట్టుకుంటా ఉంటే మేము ఉండాల్సిన అవసరం ఉండదు. దయచేసి మీరు ఈ ఈ అక్రమ తొలగింపులు ఆపాలి. వెంటనే ఆపి ఎక్కడ ఎక్కడెక్కడ పనిచేస్తా ఉన్న వాళ్ళని గమ్మునుండాలి. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా ఏ రాజకీయ నాయకుడు ఇబ్బంది పెడతాడో వాళ్ళ ఇంటి దగ్గరే మేము వచ్చి టెంట్లు వేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా కూర్చొని మీ సంగతి తేలుస్తామని చెప్పేసి, మాకు ఆల్రెడీ ఇది కొత్త కాదు, మాకు చాలా అనుభవాలు ఉన్నాయి. ఖచ్చితంగా మీ ఇండ్ల దగ్గర టెంట్లు వేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాము. అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వము గతంలోనే మాకు సమ్మె చేసేటప్పుడు జూలై నెలలో వేతనాలు పెంచుతామని చెప్పి హామీ ఇచ్చింది. కానీ ఇంతవరకు ఆ హామీ ఏమి నెరవేర్చలేదు. ఎన్నిసార్లు మనం గతంలో రాష్ట్ర కమిటీ మెంబర్లందరూ అడిగితే చూద్దాం పడదాం, క్యాబినెట్ కూర్చుంటది మాట్లాడుతుంది అని చెప్పేసి కాలాలు తోస్తా ఉంది. కాబట్టి దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంగన్వాడీ హెల్పర్లకి వర్కర్లకి ఈ ప్రభుత్వము త్వరగా మా వేతనాలు అనేది పెంచాలి, మా పన్నెండు డిమాండ్లు వెంటనే నెరవేర్చాలని చెప్పేసి ఆశిస్తూ ఇది మా జిల్లా కమిటీ జిల్లా కమిటీ మెంబరు ఎస్ షకీలా.
నూతన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్కీమ్ వర్కర్లు, చిరుద్యోగులు, చిన్న చిన్న ఉద్యోగుల మీద రాజకీయ వేధింపులకు పాల్పడుతున్నారు. ప్రధానంగా ముఖ్యమంత్రి సొంత జిల్లా చిత్తూరు జిల్లాలో అత్యధిక స్థాయిలో ఈరోజు ఫీల్డ్ అసిస్టెంట్లు, అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం, వివోఏ ఇట్లా రకరకాల కార్మికుల్ని ఈరోజు మా పార్టీ అధికారంలో ఉంది కదా అని చెప్పని ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అడ్డదిడ్డంగా తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే సమస్య మీద గత ప్రభుత్వం మీద మేము పోరాటం సిఐటియుగా పోరాటం చేస్తా అంటే వాళ్ళందరూ మన ఆందోళన కార్యక్రమాలకు వచ్చి మద్దతు తెలియజేసిన వీళ్ళు ఈ రోజు అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు నెలలు కూడా కాలేదు, వెంటనే మన చిత్తూరు జిల్లాలోనే ఇప్పటికే నాలుగు నాలుగు వందల యాభై మందిని అన్ని రకాల కార్మికులను తొలగించారని చెప్పి రిపోర్ట్ వస్తుంది. ఫీల్డ్ అసిస్టెంట్లు ఇప్పటికే డెబ్బై మందిని తొలగించారు, ఇంకా రెండు వందల పది మంది లిస్టులో ఉన్నారు. సంఘమిత్రాలు ముప్పై రెండు మండలాల్లో ప్రతి మండలానికి ముప్పై ఇరవై మంది పదహైదు మందిని తొలగించే ప్రయత్నం లిస్టులు తయారు చేశారు. అంగన్వాడీ వాళ్ళ మీద రాజకీయ వేధింపులు, ఆశా వాళ్ళ మీద రాజకీయ వేధింపులు, మధ్యాహ్న భోజనం, ఇట్లా రకరకాల స్కీమ్ వర్కర్ని ఇష్టారాజ్యంగా తొలగించే పని చేస్తున్నారు. సిఐటియుగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే ఒకటి చెప్తున్నాం, మీరు గతంలో స్కీమ్ వర్కర్లకు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం కనీస వేతనాలు అమలు చేయకుండా ఈరోజు వాళ్ళ ఉపాధిని దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా సిఐటి ఖండిస్తా ఉంది. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం జిల్లాధికారుల మీద మీరు ఒత్తిడి తీసుకొచ్చి ఎవరిని తొలగించకుండా మీరు పైన ఏదైతే చెప్పారో అదే పద్ధతిలో ఇక్కడ వాళ్ళ ఉపాధిని కొనసాగించే పద్ధతిలో వాళ్ళని కొనసాగించే పద్ధతిలో ఉండాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కనీస వేతనాలు, వాళ్ళకి ఈఎస్ఐ, పిఎఫ్, అదేవిధంగా వాళ్ళకి భద్రత, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని చెప్పి ఈ సమస్యలు పరిష్కారం చేయకపోతే భవిష్యత్తులో ఈ పోరాటాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తామని చెప్పి స్కీమ్ మన సిఐటియుగా హెచ్చరిక చేస్తున్నాం. స్కీమ్ వర్కర్ల యూనియన్ గౌరవ అధ్యక్షుడు వాడ.
చిత్తూరు జిల్లా ఫీల్డ్ అసిస్టెంట్ అధ్యక్షుల్ని. మేము గత పదిహేడు సంవత్సరాలుగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఫీల్డ్ అసిస్టెంట్లుగా గౌరవ వేతనంతో కూలీలకు పని కల్పిస్తూ గౌరవ వేతనంతో జీవిస్తున్నాము.
ఈ పక్కరా. ఏయ్, ఇటు రారా, లోగో ఇరా. ఎట్ట పెట్టదు
మాపై కొత్త ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి మాపై అక్రమ తొలగింపులు, వేధింపులు ఇలా ఎన్నో జరుగుతున్నాయి.
రాదు.
ఇదంతా ఇలా అక్రమ తొలగింపులు జరిగిన వాటిని విధుల్లోకి తీసుకొని మరలా ఉద్యోగాలు ఇప్పించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మమ్మల్ని ఒకరినే చూడవద్దండి, మా వెనకాల ఉన్న కుటుంబాలను కూడా చూసి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాము. ఇది మా విన్నపం.